చెప్తాడు ఆయన చిట్టా చెప్తే ఆ మిర్చి యార్డులో చిట్టా పెద్ద పెద్ద బస్తాల్లో రాసి ఉంది. ఎందుకంటే వ్యక్తిగతమైన విమర్శలు చేయటము, వ్యక్తిగతమైన దోషణలు చేయటము మా సంస్కృతి కాదు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పడటానికి ఇక్కడ ఎవడుండడు. చిట్టా చెప్పాలి అంటే మిర్చి యార్డుకి వెళ్తే మిర్చి యార్డు గోడల మీద రాసి ఉంటది మన చరిత్ర ఏంటనేది, ఆస్తులు ఏంటి, కబ్జాలు ఏంటి, దౌర్జన్యాలు ఏంటి, వసూళ్ళు ఏంటి చెప్పగలను నేను. కాకపోతే కొన్నిటి సభ్యతా సంస్కారం అడ్డం వస్తుంది. అదేమంటే అదేది సంగం డైరీ అంటే చంద్రబాబు నాకు ఇచ్చాడండి. అసలు ఏంటి అది, మా కుటుంబం ఏంటి, ఆ చరిత్ర ఏంటో తెలుసా మీకు? సంగం డైరీ మా నాన్న చైర్మన్, 1977లో సంగం డైరీ చైర్మన్. ఇవాళ ఏంటి, 45 ఏళ్ల క్రితమే ఆ వ్యవస్థకి చైర్మన్ ఆయన. రాజకీయాల్లో నేను తొలిగా అడుగేసింది కూడా సంగం డైరీ చైర్మన్ గానే 1994లో. వాళ్ళకి తెలియదేమో. కొత్తగా నేను సంగం డైరీ చైర్మన్ అయ్యేదేంటి, 94లో నేను సంగం డైరీ చైర్మన్. అదేదో సామెతలాగా ఉంటది, చరిత్ర తెలియని వాళ్ళందరూ వచ్చి ఇదో చంద్రబాబు రాసిచ్చాడు, ఇంకొకళ్ళు రాసిచ్చారు. ప్రజలు ఈ నియోజకవర్గంలో ప్రజలు ఇన్ని ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, పెన్షన్లు పోయి ఏడుస్తున్నారు, రేషన్ కార్డులు పోయి ఏడుస్తున్నారు. నిన్నే ఒక మైనార్టీ సోదరుడు చెప్తా ఉన్నాడు, 10 సెంట్లోనో 10 సెంట్లు 15 సెంట్లోనో మసీదు ఉంటే చుట్టుపక్కల 3 ఎకరాలు దాన్ని వక్ఫ్ ల్యాండ్ కింద చేస్తే పేద కుటుంబాలు స్థలాలు కొనుక్కోలేక అమ్ముకోలేక ఇబ్బంది పడతా ఉన్నారు.